ఈ బొమ్మలు.
ఏ అది ముసలే, అది నోరు తెరిచింది. అది ఏదన్నా వస్తే కక్కున మింగదాని చూస్తుంది అది. ఫ్రెండ్స్, ఇగో కనబడే ఇగో రకమైన మొసళ్ళు. ఈ మొసళ్ళు ఈ ఏరియాలో ఎక్కువ ఉంటాయి. ఇలాంటి భారతదేశంలో ఎక్కువగా ఉండే మొసళ్ళు ఇగో ఇవి. అది నోరు తెరుచుకొని ఉన్నది కదా, అది చచ్చిపోయింది అనుకునేరు, చచ్చిపోలే అది. మొసళ్ళు అట్లే ఉంటాయి, ధ్యానం చేస్తుంది అది. నోట్లకి ఏదైనా రాగానే కక్కున మూసేస్తుంది. వీటిని కూడా ఈ జూ పార్క్ లో మంచిగా భద్రంగా పెంచుతున్నారు. ఏంది బ్రదర్?
ఒక ట్రాలీ వచ్చి మన మీద పడితే ఎంత వెయిట్ వస్తుంది?
అగో ఫ్రెండ్స్, ఇప్పుడు ఆ మొసలి కనబడుతుంది నోరు తెరిచి.
చేయి పెడితే అట్లుంటది, అంత వెయిట్ పడుతుంది మనకి.
దాని నోట్లో చేయి పెడితే ఒక ట్రాలీ వచ్చి మన చేతుల మీద పడితే ఎంత బరువు ఉంటుందో అంత బయట పవర్ ఉంటది అక్కడ దానికి. రెండు ఒక్కలు అవుతుంది అంట, అంత పవర్ఫుల్ అనమాట ఇది. ఇది ఎక్కువగా ఇది ఇక్కడ మన భారతదేశంలో ఎక్కువ కనబడుతుంది ఈ మొసలి. అది బొమ్మ అనుకుంటారు, అది బొమ్మ లెక్కనే ఉంటది, బొమ్మ కాదు అది. చాలా సేపు నుండి ధ్యానం చేస్తుంది. ఎప్పుడైనా మొసళ్ళు ఇట్లా వాగుడ్లో చెరుగొడ్లో నోరు తెరుచుకొని ఉంటే మాత్రం దాని దగ్గరికి పోవద్దు, చచ్చిపోయిందని. అది అట్లా ఉంటది. అది దాని జీవన విధానంలో అట్లా నోరు తెరుచుకొని ఉండడం, గంటలు గంటలు ఉండడం అనేది దానికి అదొక దినచర్య అన్నమాట. ఏమున్నాయి ఇంకా? ఇక ఈ మొసలి గురించి ఒకసారి మనం పరిశీలిస్తే దీని శాస్త్రీయ నామము క్రొకడైలస్ పాల్స్ట్రిస్ అట. విస్తరణ భారత ఉపఖండం మొత్తం విస్తరించి ఉండును. భారతదేశంలో మాత్రమే ఉంటాయి ఈ మొసళ్ళు. మంచినీటి సరస్సులు, నదులు, కుంటల్లో ఉంటాయి. ఆహారం చేపలు, పాములు, తాబేళ్లు, క్షీరదాలను తింటాయి. ఇవి సంపర్క కాలము ఫిబ్రవరి నుండి ఏప్రిల్ వరకు మధ్యలో ఉంటది. జీవిత కాలము 20 నుంచి 40 సంవత్సరాలు. వీటిది మంచిగా ఉన్న లైఫ్. ఇదేంటి? ఇది హంసలు ఉండేది అది. ఇవాళ హంసలు ఉన్నాయి ఇలా. పెద్ద హంస ఉన్నది. దీని ముఖ్యం ఉన్నది ఇక మంచి దాని నోట్లో మంచి తలకాయ పెట్టేట్టుంది. ఇగో ఇది తెల్ల హంస, ఇది వైట్ స్వాన్, ఇది తెల్ల హంస. ఇవి బృందాలుగా జీవిస్తాయి. ఉత్తర అమెరికా, ఆస్ట్రేలియా, న్యూజిలాండ్ లో కనిపిస్తుంది. సముద్ర బాణం, గడ్డి, ఉప్పు నీటి చిత్తడి గడ్డి, ఈల్ గడ్డి, క్లబ్ రష్, ఆకుపచ్చ నాచు, కీటకాలు, నత్తలు వంటివి తింటాయి ఇవి. చూసిన ఎంత పెద్దగా ఉన్నదో నత్త, సారీ హంస చాలా పెద్దగా ఉన్నాయి ఇవి. ఇవి జతగట్టే కాలం మే నుంచి జూలై వరకు. జీవనకాలం 19 నుంచి 20 సంవత్సరాల వరకు ఈ హంస బతుకుతాయి. జీవిస్తే హంసలా జీవించాలంటారు చూసినావా? కాకిలా కలకాలం కంటే హంసలా దర్జాగా బతకాల కొంతకాలమైనా అనే పాటలు చాలా ఉన్నాయి. చూసినా హంస ఎంత దర్జాగా తిరుగుతుంది అలా, చాలా పెద్దగా ఉన్నది.
ఈ నీళ్ళను శుభ్రం చేయలేదు. అవి పొద్దున్న లేచి నీళ్ళలో తిరగడానికేమో ఇవి, అవి ఉండడానికేమో ఆ రూమ్లు కట్టిర్రు. అలా ఒక తాబేలు ఉంది చూసిలా, స్పెషల్ తాబేలు, చాలా స్మూత్ గా ఉంది ఆ తాబేలు. ఓ ఇక్కడ నల్ల రెండు ఉన్నాయి. ఇది నల్ల హంసలు అంటారు వీటిని. వీటి శాస్త్రీయ నామం వచ్చేసి సైకనస్ ఆత్రస్. ఇవి బృందాలుగా జీవిస్తాయి. ఉప్పు నీరు, ఉప్పు నీటి కయ్యలు లేక తాజా నీళ్ళలో ఆస్ట్రేలియాలోని మాగాణుల్లో కనిపిస్తుంది. ఇక ఆస్ట్రేలియాలో ఎక్కువ ఉంటాయి అవి. ఇక్కడ తెప్పించి ఇక్కడ వాటిని సాకుతున్నారు అనమాట. పూర్తిగా శాకాహారి, నాచు నీళ్ళలో మునిగి ఉండే కలుపు మొక్కలు ప్రధానంగా తింటుంది. జీవనకాలం 40 ఏళ్ళు బతాడు ఈ నల్ల హంసలు. ఈ కప్పలు, ఈ పురుగులు ఇవి తినదట, ఓన్లీ నాసు గడ్డి తింటదట. ఇవి చాలా స్పెషల్, ఈ శాకాహారులు ఇవి. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ కొన్ని పక్షులు జంతువుల్ని అడాప్ట్ చేసుకోవాలి, ఒక్కొక్క దానికి ఎంత రేటు అడాప్ట్ చేసుకొని వాటిని పోషిస్తే అనే దాని మీద ఇక్కడ ఇలాంటి బోర్డులు అయితే కనిపిస్తున్నాయి. వీటిని హంసల్ని అడాప్ట్ చేసుకోవాలనుకునే వాళ్ళు క్వార్టర్లీ 2500 రూపాయలు, హాఫ్ ఇయర్లీ 6 నెలలకు 5000, సంవత్సరానికి 10,000 కట్టాలట పైసలు. ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వీటిని అడాప్ట్ చేసుకోవచ్చు, పెంచుకోవచ్చు. ఇక్కడ తాబేళ్ళు ఉన్నాయి. JournalistPage channel పేరు. నమస్తే. ఇగో తాబేళ్ళు చాలా ఉన్నాయి ఇక్కడ. ఇవి మీరు ఏదో ఫుడ్ వేస్తున్నారు, ఏంది అది? కీరదోశ. ఫ్రెండ్స్, ఇగో ఈ తాబేళ్లకు ఇగో ఫుడ్, ఇగో ఇది కీరదోశ. కీరదోశ అంటే తెలుసు కదా, మన రోడ్ల పక్కన అమ్ముతా ఉంటారు. ఇగో కీరదోశ ముక్కల్ని ఆ తాబేళ్లకు పెడతారు. ఈ తాబేళ్లు ఇగో ఇవి తింటాయి అనమాట. ఎప్పుడైనా తాబేళ్లు సాదుకోవాలనుకునే వాళ్ళు ఏం తింటాయి అంటే కూరగాయలు, మనం ఏమైతే గింజలు కూరగాయలు ఏం తింటామో అవన్నీ తాబేలు తింటాయి. ఇగో ఈ తాబేళ్లు కీరదోసకాయలు ఎక్కువ తింటాయి. అగో అగో అతను వేసిండు. ఫారెస్ట్ సిబ్బంది ఈ తాబేళ్లకు అగో కీరదోసకాయలు ముక్కలు ముక్కలు కోసి వేసిండు, అవి తినడానికి వస్తున్నాయి. ఇక ఇగో ఈ ఫుడ్ ఏమో హంసలకు, హంసలు తినే ఫుడ్ ఇది. ఇప్పుడు చూసినా ఇంతకుముందు మనం వైట్ హంస, నల్ల హంస. ఇగో ఇవి అడవి తాబేళ్ళు. ఇగో ఇవి అడవి తాబేళ్ళు. చూసిలా ఎంత బందోబస్తు ఉన్నాయి ఇవి. రోడ్ రోలర్ ఎక్కినా కూడా వాటికున్న పై చిప్పకి ఏం కాదు. ఇవి ఈ తాబేళ్ళు ఎక్కువగా మనం ఏమైతే ఎలాంటి ఫుడ్ అయితే కూరగాయలు తింటామో అవే కూరగాయలు తాబేళ్ళు కూడా తింటాయి. చూసిలా ఇవి ఎంత బందోబస్తు ఉన్నాయి.
మంచిగా వాటికి ఫ్రెష్ నీరు, ఫ్రెష్ ఫుడ్ మంచిగా చూసుకుంటేనే అవి ఇక్కడ జీవిస్తున్నాయి. చూసిరా ఫ్రెండ్స్, ఎంత బాగున్నాయి అవి. ఇవి అడవి తాబేళ్ళు. ఇవి పోదాం అటు ఏదో ఉన్నట్టు. ఇగో ఈ ఊసర వీళ్ళు పెద్ద తొండలు ఇవి. ఆహా ఏమున్నాయి బా, దీన్ని చూస్తేనే భయం అవుతుంది. అటు చూస్తే పెద్ద తొండలు ఇవి. ఈ ఆకుపచ్చ తొండలు అంటారు వీటిని, అంతేనా? వీటి శాస్త్రీయ నామం ఇగ్వానా. మెక్సికో, మధ్య అమెరికా, కరేబియన్ ద్వీపాలు, దక్షిణ బ్రెజిల్లో కనిపిస్తాయి ఇవి. వీటి పొడవు 30 నుంచి 42 సెంటీమీటర్ల వరకు పెరుగుతాయి. క్లచ్ సైజు 20-71. బరువు 4 కిలోల వరకు ఉంటుంది. ఆడదేమో 3 కిలోల వరకు ఉంటుంది, మగదేమో 4, ఆడది 3. గుడ్లు 20 నుంచి 71 వరకు పెడతాయట. ఇది 10 నుంచి 12 ఏళ్ళు బతుకుతాయి ఈ తొండలు. వీటిని కూడా ఆవిడ అడాప్ట్ చేసుకోవాలని బోర్డు పెట్టిర్రు. ఇది గ్రీన్ ఇగ్వానా. ఈ తొండ పేరు వచ్చి గ్రీన్ ఇగ్వానా. మనం ఇంకా అటు ముందు పోదాం, ఇంకేమున్నా చూద్దాం. ఈడ కూడా కొన్ని తాబేళ్ళు అయితే ఉన్నాయి ఈడ. ఇక ఇవి రకమైన తాబేళ్ళు భలే ఉన్నాయి తాబేళ్ళు. వావ్, ఈ కొండెంగలై అడవి పిల్లి ఎంక్లోజర్. ఇది అడవి పిల్లి ఏడుంది ఇలా? ఇగో జంగబిల్లి అంటారు కదా, జంగబిల్లి, అడవి పిల్లి. ఇగో ఇది, ఇవి జంగల్ పిల్లి, జంగబిల్లి అంటారు వీటిని లోకల్ గా. జంగబిల్లి ఒకటే ఉన్నట్టుంది, ఒకటే ఉంటది, ఆడ ఉంటది, మగ ఉంటది. జంగబిల్లి చూసారు ఎట్లుందో? ఈ జంగబిల్లుల కోసం చాలా మంది ఫారెస్ట్ ఏరియాలో ఉచ్చులు పెడతా ఉంటారు. ఇది చక్క నిలబడితే మనిషి ఎత్తు ఉంటది ఇది. ఏం సంగతి బ్రో? ఇవి కొండెంగలు, ఇవి కొండెంగలు, కొండముచ్చు. ఈ కోతల కంటే జర నయం ఇవి. ఏం సంగతి బాగానా? దీని తోకే దీని అంత పొడుగుంటది. ఇవి నిలబడితే మనిషి ఎత్తు ఉంటాయి దగ్గర దగ్గర. అటు ఏమున్నది బ్రో? డీల్స్ ఉన్నాయా? ఓకే.
ఫ్రెండ్స్, అటు జింకలు ఉన్నాయంట. జింకలు, దుప్పులు అటు పోయి ఒకసారి చూద్దాం. ఫ్రెండ్స్, ఈ జూ పార్క్ లో ఒక పురాతన గుడి అయితే ఇక్కడ ఉంది. ఈ గుడిలో ఏ విగ్రహము ఏదైతే లేదు, పూర్వం ఉండే కావచ్చు. పూర్వము కాకతీయుల కాలంలోనూ అంతకు ముందు మరి ఎవరో అయితే ఇక్కడ గుడి, చిన్న గుడి అయితే కట్టించుకున్నారు. అంటే ఈ ప్రాంతంలో ఏదో నివాసం ఉన్నట్టున్నారు ఇక్కడ ఈ ఏరియాలో. ఆ గుట్ట మీద ఎవరో ఉన్నారు. అక్కడ గోడ ఉంది, రక్షణ గోడ అయితే ఉంది. అంటే గుట్ట మీద ఎవరో పూర్వం ఎవరో ఉన్నారు, వాళ్ళు ఇక్కడ గుడి కట్టుకున్నారు. ఓకే, మనం ముందుకు పోదాం. ఇక్కడ జింకలు ఉన్నాయి, రకరకాల జింకలు ఉన్నాయి ఇక్కడ. వాటిని చూద్దాము. అదేంది ఎర్ర జింక, ఎర్ర కనబడుతుంది. వావ్ ఫ్రెండ్స్, ఇక్కడ ఎర్ర జింకలు ఉన్నాయి. ఈ జూ పార్క్ లో జింకల్ని కూడా పెంచుతున్నారు. రకరకాల జింకలు ఉన్నాయి ఇక్కడ ఉంది. ఇదేం జింక అంటే barking deer, barking deer. Life time ఇవి 10 సంవత్సరాల నుంచి 15 సంవత్సరాలు జీవిస్తాయి. ఇవి గడ్డిని, పండ్లు, గింజలు అలాంటి వాటిని తింటాయి ఇవి. Cattle feed, green feed. Barking జింకల్లో ఏదో రకమైన జింకలు అనమాట అవి. ఇక ఫ్రెండ్స్, ఇవి ఇక మనము ఎక్కువగా భారత ఉపఖండంలో ఉన్నటువంటి ఈ అడవి దున్నలు ఇవి. అడవి దున్నలు ఇవి. ఇవి ఇండియన్ బిసన్ అడవి దున్న, ఇండియన్ అడవి దున్నలు ఇవి. పైన కనిపిస్తున్నాయి కదా. ఇవి ఎత్తు 5 ఫీట్ల నుంచి 7.5 ఫీట్ల వరకు పెరుగుతాయి ఇవి. పొడవేమో 8 నుంచి 10 అడుగుల వరకు పెరుగుతాయి. బరువు దాదాపు 650 నుంచి 1000 కిలోల వరకు ఉంటాయి ఇవి. ఇవి 26 సంవత్సరాల వరకు బతుకుతాయట.
భూగోళ నివాసం, ప్రికోషియల్ గడ్డి మేసే నిశ్చల జీవం. గడ్డి మేస్తాయి, ఓన్లీ గడ్డి మేస్తాయి ఇవి. అడవి దున్నలు ఇవి. ఇవి ఎక్కువగా భారతదేశంలో కనిపిస్తాయి. వీటికి ఎంత పవర్ ఉంటది అంటే సింపుల్ గా చెప్పాలంటే ఒక లారీని కూడా సింపుల్ గా ఎత్తేసే బలం ఉంటది వీటికి, లేవట్టి ఎత్తేసే బలం ఉంటది వీటికి. ఎందుకంటే ఒక వీడియో చూసిన నేను ఇటీవల, ఈ దున్న ఒకటి ఆటో వస్తే ఆటోని సింపుల్ గా, ఆటోలో ఫుల్ జనం ఉన్నారు, సింపుల్ గా లేవట్టి ఎత్తేసింది. అంత బలం ఉంటది వీటికి. ఈ వీటిని కొండా సురేఖ ఇప్పుడు మినిస్టర్ ఉన్నారు కదా, Forest Environment and Endowment Minister Konda Surekha, Konda Surekha గారు వీటిని అడాప్ట్ చేసుకున్నారంటే అక్కడ బోర్డు ఉంది. అడాప్ట్ అంటే వీటిని పోషిస్తారనమాట. ఆమె పోషిస్తారు అనమాట వీటికి. అంటే వీటికి పోషణకయ్యే ఖర్చు అంతా వారే భరిస్తున్నట్టు తెలుస్తుంది. సంవత్సరానికి 50,000 ఏటి వీటి పోషణకు కొండా సురేఖ గారు అందిస్తున్నారు. వీటికి షెడ్లు వేసిర్రు మంచిగా. కాకపోతే రెండే ఉన్నాయి, ఒకటి ఆడేది ఒకటి మొగది ఉన్నట్టుంది. బ్రో వాటిని మీరే పోషిస్తారా మంచిగా అన్ని? వేరే ఇంకో ఆయన ఉంటాడా? అంటే ఎట్లా అన్నట్టు వాళ్ళది జీతం సపరేటా? అంత ఫారెస్ట్ సిబ్బంది మీరంతా అందులోనే? అంటే ఎవరి వాళ్ళు ఈ జంతువులు మీరు చూసుకోవాలి, ఈ జంతువులు మీరు చూసుకోవాలి, ఎవరి వాళ్ళ శిక్షణ వాళ్ళకి ఉంటది. ఓకే, అయితే ఇక్కడ ఈ జూ పార్క్ లో ఈ జంతువులను కానీ పక్షులను కానీ వీటిని నిర్వహించే ఈ ఫారెస్ట్ సిబ్బందికి ఎవరి సెక్షన్ వాళ్ళకే ఉంటదట. అంటే ఇగో ఈ జంతువులు ఎవరికైతే అప్ప చెప్తారో వాళ్ళే ఇక వాళ్ళు ఉన్న రోజులు ఆ సర్వీసులు అక్కడ ఇక్కడ ఉద్యోగంలో ఉన్న రోజులు వాళ్ళే చూసుకోవాలట. అలాంటి పద్ధతులు ఇక్కడ ఉన్నాయి. ఇవైతే అడవి దున్నలు, ఒకటి ఆడేది ఒకటి మొగది. దీన్ని అయితే మంత్రి కొండా సురేఖ అడాప్ట్ చేసుకున్నారు. వాటికి అయ్యే ఖర్చు ఏడాదికి 50,000 వారే అందిస్తారట. ఇక మనం అడుగుదాము, అక్కడ కొన్ని ఉన్నట్టున్నాయి, గుంపులు గుంపులు ఉన్నాయి అక్కడ. వాటికి షెడ్లు వేసిర్రు, నీళ్లు అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి ఇక్కడ. గడ్డి మరి వీటికి గడ్డి ఎక్కడ దొరుకుతది, ఎక్కడ నుంచి తెస్తారు మరి వీటికి మేత? అవైతే గడ్డి ఎక్కువ తింటాయి. ఇవి దుప్పులు, చుక్కల దుప్పులు ఇవి ఇలా రాసుంది. ఇవి 10 నుంచి 15 సంవత్సరాలు బతుకుతాయి. మగవాటికి మాత్రమే కొమ్ములు ఉంటాయి, ఆడవాటికి ఉండవు. ఇవి యాక్సిస్, శాస్త్రీయ నామం యాక్సిస్ అంటారు వీటిని. హిమాలయాలు దేశమంతటా ఉంటాయి ఇవి, భారతదేశంలో ఉంటాయి ఇవి. ఆకులు, పండ్లు, పూలు తింటాయి ఇవి. ఇది సుక్కల దుప్పి.
వీటిని కొండగొర్రె. కొండగొర్రె అంటే మనం ఎక్కువగా టీవీలో వార్తలు ఎక్కువ వినుంటాం. కొండగొర్రెలు అంటే ఇగో ఇవే ఫ్రెండ్స్. ఇవి కనబడుతున్నాయి, ఇవి కనుజు అంటారు. వీటికి కొమ్ములు ఉంటాయి. కొమ్ములు ఉండి కొమ్ములు కూడా కొమ్మలు లెక్క పాయల పాయల కొమ్మలు, చెట్ల కొమ్మలు ఎట్లా పాయల పాయలు వాస్తాయి అట్లా కొమ్ములు ఉంటాయి. వీటిని కనుజు అంటారు. పాపం వాటికి ఏదో జబ్బు వచ్చినట్టుంది. వాటి తోలు మీద బొచ్చని దూసిపోతాను. వీటిని కనుజ అంటారు. వీటి శాస్త్రీయ నామం వచ్చి Cervus unicolor. India, Thailand, Indo China, Taiwan మరియు ఇండోనేషియాలోని సుమత్రా, బోర్నియో. ఇవి చిత్తడి నేలలు కలిగిన అడవుల్లో ఉంటాయి. ఇవి గడ్డి, చిగుర్లు, పండ్లు మరియు వెదురు మొక్కలు తింటాయి. ఈ నవంబర్ నుంచి డిసెంబర్ మధ్య కాలంలో సంపర్కం చేసుకుంటాయి. జీవితకాలం వచ్చేసి 16 సంవత్సరాల నుంచి 20 సంవత్సరాల వరకు జీవిస్తాయి. మగవాటికి మాత్రమే కొమ్ములు ఉంటాయి. వీటికి కూడా వీటిని కనుజ అంటారు. ఫ్రెండ్స్, ఇవి కనిపించేటి మనబోతులు అంటారు వీటిని. వీటి శాస్త్రీయ నామం వచ్చేసి బొసెలఫస్ ట్రాగోకామెలస్ అయింది ఇది. ట్రాగోకామెలస్. విస్తరణ గిర్ర అడవులు ఇండియాలోని హిమాలయాలు, కర్ణాటక మరియు పాకిస్తాన్లో ఉంటాయి. ఇవి పచ్చిక బయళ్ళు ఎక్కువ కనబడతాయి. ఆహారం గడ్డి, ఆకులు, మొగ్గలు, పండ్లు తింటాయి. ఇవి 20 నుంచి 30 సంవత్సరాలు బతుకుతాయి. మగవాటికి మాత్రమే కొమ్ములు ఉంటాయి. మగవి నీలి వర్ణంలో, అడవి లేత గోధుమ వర్ణంలో, ఆడవి లేత గోధుమ వర్ణంలో ఉంటాయి ఇవి. అవి నల్ల కనబడేటి మొగ అన్నట్టు. నలుపు లేనివి కొంచెం తెల్ల తెల్లగా ఎర్రెర్రగా అట్లా ఉండేటేమో ఆడవి. ఇవి మనబోతులు. ఈ మనబోతులు అనే పేరు మీద ఒక ఊరే ఉన్నది. అది మా ఊరు పక్కనే మనుబోతుల గడ్డ అంటారు ఆ ఊరిని. అవి తోకలే పెట్టి ఉరికి చూసినా అవి మొగది. అట్లా ఉరికేదేమో అది ఆడవి. కృష్ణ జింకలా ఏం జింకలు? బోర్డు ఏం లేదు ఫ్రెండ్స్. ఇవి కూడా కృష్ణ జింకలే. ఒకటి కనబడి కృష్ణ జింకలే. మొగై ఉన్నాయి ఇలా. ఇవన్నీ మొగై, ఇలా ఉన్నాయన్నీ మొగై. చాలా బాగున్నాయి. కొమ్ములు చూసిర్రు ఎంత బాగున్నాయో. ఆ కొమ్ములే బరువు ఉన్నట్టున్నాయి. 10 కిలోల బరువు ఉంటాయి కదా ఆ కొమ్ములు వాటి తలకాయల మీద. ఫ్రెండ్స్, ఇది పర్యావరణ అధ్యయన కేంద్రం అట. లోపలికి పోదాం, ఏముందో చూద్దాం. జపానీయుల ట్రీ బాతింగ్. ఇది పర్యావరణ అధ్యయన కేంద్రం. 1982 సంవత్సరం జపాన్ అటవీ ఏజెన్సీ కనిపెట్టిన అద్భుత ఆరోగ్య రహస్యం అటవీ చికిత్స లేదా ఫారెస్ట్ బాతింగ్ ద్వారా శాస్త్రీయబద్ధంగా వారు అటవీ చెట్లలో సంచరించే వారికి రోగనిరోధక శక్తి పెరగడం నిరూపించారు. అంటే అడవుల్లో ఎక్కువ తిరిగితే వాళ్ళకు రోగ నిరోధక శక్తి ఎక్కువ పెరుగుతుందట. అంటే ఇది జర్మనీ వాళ్ళు దాని మీద పరిశోధన చేసి స్పష్టం చేసిర్రు. ఫ్రెండ్స్, ఇక్కడ కొన్ని పూర్వం చాలా ఓల్డ్ అయినటువంటి కొన్ని వస్తువులు, మనుషులు వాడినటువంటి వస్తువులు కానీ, జంతువుల అవశేషాలు, కొమ్ములు, వాటి ఎముకలు, గుడ్లు ఇవన్నీ ఇలా భద్రపరిచిల్లు. ఒకసారి చూడండి. ఇవి కలపేతర అటవీ ఉత్పత్తులు. కలప కాదు, అటు అది కాకుండా రాళ్ళు అనమాట. ఇవి ఇంచుమించు రాళ్ళు లాంటివి అనమాట. అవి ఇక్కడ దొరికితే ఇక్కడ పెట్టిల్లు. ఇక ఇవి వచ్చేసి ఉచ్చులు బాణాలు మొదలు వేటకు ఉపయోగిస్తే చట్టరీత్యా శిక్ష ఇవ్వడం. ఇగో ఇవి అడవి దున్నకు సంబంధించినటువంటి దాని తల భాగానికి సంబంధించినటువంటి ఎముక భాగం ఇది. ఇవన్నీ అవే చాలా ఓల్డ్ అయినటువంటి జంతువులకు సంబంధించినటువంటి ఇవి బొక్కలు, ఎముకలు, కొమ్ములు ఇవన్నీ. ఇగో పిట్టగూళ్ళు, ఇగో ఇవి కొమ్ములు, ఇగో ఇది కనుజు కొమ్ములు, ఇగో ఇవి కనుజు కొమ్ములు, ఇది జింక కొమ్ములు, ఇది దుప్పి కొమ్ములు, ఈ కృష్ణ జింక కొమ్ములు, అవి నారేపియా, గుమ్మడి టేకు, గింజలు అనుకుంటా, గింజలు. ఇది కూడా అలాంటి గింజలే, అడవిలో పెరిగిన గింజలు. ఫ్రెండ్స్ ఇగో ఇంకొకటి ఏంటంటే ఇక్కడ పులి బొమ్మకు, పులికి సంబంధించినట్టు పులి బొమ్మ ఇది. కాకపోతే ఇది ఒరిజినల్ తోలు. ఇది ఒక బొమ్మ, పులిలాగా ఒక బొమ్మను తయారు చేసి ఆ బొమ్మకు ఇగో పులి చర్మాన్ని తొడిగిరు. అంటే ఎక్కడో ఒక చోట మన దేశంలో పులి చనిపోతే దాని చర్మాన్ని మెల్లగా ఒలిచి దాన్ని తీసుకొచ్చి ఇక్కడ ప్రదర్శన పెట్టిల్లు. పూర్వం మేము చిన్నప్పుడు దాదాపు ఒక 21 సంవత్సరాల క్రితము నేను 6th 7th ఆ టైంలో ఆ క్లాస్ నేను చదివేటప్పుడు ఈ ఇక్కడికి వచ్చినప్పుడు నేను ఇది చూసిన. కాకపోతే ఇది మంచి నిటారుగా మంచిగా ఉండే. ఇప్పుడు కాకపోతే ఇటు ఒరిగింది. ఇది చాలా సంవత్సరాలు అవుతుందా, ఇప్పుడు 25 సంవత్సరాలు అవుతా, 20 ఇదా 21 22 సంవత్సరాలు అవుతా. అప్పటి నుంచి ఇది ఇట్లే ఉంది, కొంచెం కొంచెం బెండ్ అయింది. ఏదైనా సరే ఎన్ని సంవత్సరాలు ఏదైనా ఉంటది, బిల్డింగ్ అయినా ఏదైనా ఎన్ని సంవత్సరాలు ఉంటుంది, కొంతకాలం పాటు ఉంటాయి. వాటిని నిర్వహణ కాపాడుకున్నా సరే కానీ కనుమరుగే పరిస్థితి వస్తుంది. ఫ్రెండ్స్ ఇక్కడ ఒకటి ఉన్నది ఏంటంటే ఉందా బటన్, బటన్ నొక్కి కూతని వినండి. అంటే ఈ కొన్ని పక్షులు జంతువుల ఈ వాయిస్ రికార్డ్ చేసి ఇక్కడ పెట్టిల్లు. వాటికి సంబంధించిన ఏ ఏ కూత దేంది అనేది బొమ్మలు కూడా పెట్టిల్లు. వాటి కింద బటన్ కూడా ఏర్పాటు చేసిల్లు. కాకపోతే ఈ బటన్స్ పనిచేస్తలేవు, ఎందుకంటే చాలా రోజులు అయితే అన్నట్టుంది. అటు బటన్స్ అయితే పనిచేస్తలేవు. లేదు, వర్కింగ్ కూడా మంచిగా ఉండే కానీ వర్కింగ్ లేదు. ఓకే ఫ్రెండ్స్, మనం అటు ఇంకా అంటే చిరుత పులి ఇట్లా అటు ఉందట, అటు పోయి చూద్దాం ఒకసారి. అక్కడ చిరుత పులి తిరుగుతుంది అటు ఇటు. వారి అక్కడ ఉంది చిరుత పులి, లిపార్డ్ ఇది. వావ్ బాగుంది. అది ఉండడానికి ఆ లోపల అది ఉంది, రూమ్ లెక్క కట్టిల్లు, కుండల లెక్క కట్టిల్లు, తిరగడానికి ఈ ప్రాంతం బందోబస్తు చేసిల్లు కంచె చుట్టూ.
కనబడుతుందా? అక్కడ తిరుగుతుంది కదా, అదే చిరుతపులి. లిపార్డ్ అంటారు దీన్ని. ఇది సహజంగా ఒంటరి జీవి. ఎంతటి ఎత్తైన చెట్టైనా చాకచక్యంగా ఎక్కగలదు. ఎడారి ప్రాంతాల్లో, వర్షపాతం అడవుల్లో జీవిస్తాయి. భారతదేశం, పాకిస్తాన్, నేపాల్, మలేషియా, చైనాలో ఇవి ఉంటాయి. ఇది 20 సంవత్సరాల వరకు బతుకుతుందట. దీన్ని చిరుతపులి అంటారు, లిపార్డ్. ఫ్రెండ్స్, వరంగల్ జూ పార్క్ లో ఈ మధ్యనే పెద్ద పులిని తీసుకొచ్చిళ్ళు. ఇగో ఇది ఆ ప్రాంతము. ఇది భారతదేశం. ఈ పులి ఎక్కడ ఉంటది అంటే ఇండియా, నేపాల్, బంగ్లాదేశ్, భూటాన్, మయన్మార్ ప్రాంతాల్లో ఉంటది ఇది. ఇది ఏం తింటది అంటే జింకలు, దుప్పులు, అడవి పంది వంటి జంతువులను వేటాడి తింటది. ఇది 16 సంవత్సరాల నుంచి 18 సంవత్సరాల వరకు జీవిస్తుంది అంట. ఇది పెద్ద పులి. ఇది ఈ మధ్యన తెచ్చిర్రు. ఇది దీని ప్రాంతం చాలా విశాలంగా ఉన్నది. అక్కడ పండుకున్నది, అగుగో కాళ్ళే పట్టింది, బిర్రగా తిన్నది, మంచిగా పండుకున్నది అది చెట్టు కింద. చెట్టు కిందనా దీనికి పందిరేసిల్లు దీనికి. ఫ్రెండ్స్, పెద్ద పులి వరంగల్ జూ పార్క్ లో ఇదివరకు పెద్ద పులి లేకుండే, చిరుత పులి మాత్రమే ఉండే. ఈ మధ్య కాలంలో ఇక్కడ ఏర్పాటు చేసిల్లు. ఫ్రెండ్స్, అగో ఇది టైగర్. ఇది వరంగల్ జూ పార్క్ లో ఈ మధ్యనే తీసుకొచ్చిల్లు టైగర్ ను. అన్ని బందోబస్తు ఏర్పాటు చేసిల్లు, చుట్టూ కంచేసిర్రు, బందోబస్తు కంచేసిర్రు. మళ్ళా ఇది పైకి తీగలెక్కి పైనుంచి దూకకుండా మళ్ళా లోపలికి చుట్టూ రేకులు లోపల వైపు ఉంచి రేకులను ఏర్పాటు చేసిర్రు, బందోబస్తు చేసిల్లు. మంచిగా వండుకున్నది. అగో ఎండాకాలం కదా, చలువ పందిరి వేసిల్లు ఈ ఫారెస్ట్ సిబ్బంది. ఇక ఆ పందిరి కింద మంచిగా వండుకుంది అది, కాళ్ళ వాటి పండుకుంది పెద్ద పులి. తక్కువ పెద్దగా లేదు. ఓ my God, చాలా పెద్దగా ఉన్నది. అగో చూడు, అగో అగో చెవులు అటు ఇటు వింటుంది మన సౌండ్, మేము చేసే సౌండ్ అది వింటుంది. ఇటు తిరగరాదే అటు ఇటు. ఫ్రెండ్స్, ఇగో ఇది నిప్పు కోడి, ఆస్ట్రిచ్ పక్షి. ఎంత పెద్దగా ఉంది చూడుర్రి. ఇగో ఇది మొగది. మొగవి నల్లగా ఉంటాయంట. ఆడి ఏమో కొంచెం గోధుమ కలర్ లో అక్కడ దూరంగా ఉంది చూసినావు, అది ఆడిది. ఇగో ఇది మొగది. ఎంత బాగుంది. దీని మీద మనం కూర్చొని స్వారీ చేయొచ్చు. అంత పెద్దగా ఉన్నది, అంత బందోబస్తుగా ఉన్నది. అది ఒక ముక్కుతో ఒక పొడుపు పొడితే కథం, 6 ఇంచులు దిగుతుంది బాడీలోకి. అంత బందోబస్తుగా ఉన్నది. దాని గుడ్లు కాడు చూసినా, చిన్నపిల్లలు ఆడుకునే బాల్ అంతున్నాయి గుడ్లు, నున్నగా సాపుకునే గుడ్ల లెక్క లేవు, ఏదో ప్లాస్టిక్ ఏదో బంతులు లెక్క కనబడుతున్నాయి అవి గుడ్లు.
వీటి జీవితకాలం 40 సంవత్సరాలు బతుకుతాయట ఇవి. ఎక్కువ ఇవి ఏం తింటాయి అంటే పండ్లు, విత్తనాలు, ఆకులు, పురుగులు తింటాయి ఇవి. అంటే కోళ్ళు లెక్కనే ఇక. మన కోళ్ళు అయితే ఏ విధంగా ఉంటాయో అవి తింటానే అవి గడ్డి గడ్డి ఏదో తెచ్చిర్రు, స్పెషల్ గా ఫుడ్ ఏదో తెచ్చిర్రు, గడ్డి లాంటిదే, వాటిని తింటాను. అది ఆడిది ఒకటి ఆడి ఒకటి మగది, రెండు ఉన్నాయి. వాటికి మంచి షెడ్ వేసిర్రు, మంచిగా మళ్ళీ వీటిని మంచిగా పెంచుతున్నారు. ఫ్రెండ్స్, ఇది సీతాకోక చిలుకల పార్క్. ఇది ఈ జూ పార్క్ లోనే సీతాకోక చిలుకల పార్క్ అయితే ఏర్పాటు చేసిర్రు. సీతాకోక చిలుకలు ఉండాలంటే సపరేట్ గా కొన్ని రకాల పూల చెట్లు ఉండాలి. ఇగో ఉన్నాయి, ఇగో చిలుక, సీతాకోక చిలుకలు ఉన్నాయి. ఇగో మంచి రకరకాల పువ్వులు, పూలు పూసే మొక్కలు ఇక్కడ ఎక్కువ పెట్టిళ్ళు. ఎంత బాగుంది చూడుర్రి. ఆహా, చాలా బాగుంది. ఇది ఇంకా సమ్మర్లోనే ఇంత బాగుంది. ఇక వర్షాకాలంలో ఇంకా సూపర్ ఉంటది, ఇంకెక్కువ ఉంటాయి సీతాకోక చిలుకలు. చాలా బాగుంది. ఒక్కసారి చూడండి, చుట్టూ సీతాకోక చిలుకలు చాలా ఉన్నాయి ఇక్కడ. బాగుంది. హాయ్ బ్రో, మీ పేరు?
నారాజు.
ఇక్కడ సిబ్బంది అయినా మీరు?
ఇక్కడ పని.
ఎన్ని రోజులుగా చేస్తాను? ఎన్ని సంవత్సరాలు లేదా? ఎట్లా ఇది, ఎట్లా ఉంటుంది నిర్వహణ ఈడ?
మాకు బాగుంటుంది.
అంటే పైసలు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి వస్తాయా?
అంటే గవర్నమెంట్ అంటే గవర్నమెంట్ కానీ మాకు గవర్నమెంట్ కాదండి, కాంట్రాక్ట్ బేస్.
గవర్నమెంట్. మీరు కాంట్రాక్ట్ బేసిక్, అవుట్ సోర్సింగ్ అన్నట్టు. అవసరం వాడుకున్న తర్వాత తీసేస్తారు. నువ్వు ఉంటా అంటే ఇక పర్మనెంట్ కూడా చేయొచ్చు.
చేస్తే చెప్పలేము అది చేయొచ్చు అట్లా.
ఎవరు బ్రో మీది?
చోళ్ళ పని.
చోళపల్లి. ఎంతకాలం అయితే చేయబట్టి?
2 నెలలే కాదండి, కొత్త ఇచ్చిన అంతే.
2 నెలలేనా? కొత్తగా ఎక్కిరా? మంచిగా ఉన్నదా?
బాగానే.
ఎట్లుంది ఎక్స్పీరియన్స్ జూ పార్క్ లో చేయడం? అంటే నీకు ఏదైనా సెక్షన్ అప్ప చెప్పిల్లా ఇక్కడ?
సెక్షన్ బటర్ఫ్లై సెక్షన్ మనదే.
ఒక్కడేనా?
ఒక్కనే.
ఇవన్నీ చూసుకోవాలి ఇక.
మనం ఇలా సాసర్లలో గడ్డి కూడా ఇదంతా మన ఇక వాటర్ పట్టడు రోజుకు 2 టైమ్స్ బార్డర్ పట్టాలన్నట్టు. ఇవాళ ఈ ఉడవలు ఎక్కువ చెత్త బాగా పట్టేది అన్నట్టు. ఇలా వేరే సైడ్ ఉడకాలి, మళ్ళీ మధ్యాహ్నం ఉడికితే రోజు 2 టైమ్స్ పడతాం అన్నట్టు.
ఓకే. అంటే ఊడిసే వాళ్ళు సెక్షన్ వేరే, మళ్ళీ మీ నిర్వహణ సెక్షన్ వేరే,
వాళ్ళు ఇక్కడ ఓన్లీ బార్డర్స్ వస్తారండి. లోపల మనం
లోపల మీరు చేసుకోవాలి.
గడ్డి ఇట్లా మనది నీట్గా ఉంచుకోవడం బాధ్యత మనది.
ఆహా.
పొద్దున్న నుంచి సాయంత్రం దాకా లేదు
అంతే. అంటే ఎన్ని గంటలు ఉంటుంది పని ఈడ నీకు?
పని. పొద్దున్న నుంచి ఇక మళ్ళీ 1 o'clock మళ్ళీ ఇప్పుడు ఎండాకాలంలో 2 hours rest.
అంటే డ్యూటీ ఎన్ని గంటలకు వస్తారు, ఎన్ని గంటలకు పోతారు?
9:30 5:30
పొద్దుగల 5:30 రావాలా?
9:30
పొద్దున 9:30, సాయంత్రం 5:30.
5:30 6 అవుతుంది.
ఆహా, ఇవన్నీ చూసుకొని మళ్ళీ వెళ్ళిపోవడం. నైట్ పూట కాపలు ఎట్లా ఉంటుంది ఇక్కడ?
ఆ గేట్ మీద మన వాచ్మెన్ ఉంటాడు, ఒకడు ఉంటాడు.
ఒక్కడే ఉంటారా?
ఇక్కడ రూమ్ కూడా ఇద్దరు వాళ్ళు ఉంటారు ఇక్కడ.
ఉంటారు. మొదలు లోపల సీసీ కెమెరాలు కూడా అక్కడంతా బందోబస్తు ఉంటుంది నైట్ పూట.
సీసీ కెమెరా
ఎన్ని గంటలకు క్లోజ్ అవుతుంది జూ పార్క్?
6 అవుతుంది.
సాయంత్రం 6 క్లోజ్.
పబ్లిక్ ఎక్కువ ఉందంటే వాళ్ళని వెళ్ళగొట్టే 5:30 అయితే ఖచ్చితంగా మన క్లోజ్. ఇక వాళ్ళని వెళ్ళగొట్టి అది చేసేవారికి 6:30 కావచ్చు.
వెళ్ళగొట్టేది ఒక గంట గంటన్నర.
పబ్లిక్ ఎక్కువ ఉన్నారు 6:30 అవుతుంది. పబ్లిక్ తక్కువ ఉంటే 5:30 అట్లా అవుతుంది. 6 పక్కా అవుతుంది.
ఓకే.
5 డ్యూటీ దిగే టైం అయితే 5:30 దిగాల్సింది.
దిగాలి.
మా పబ్లిక్ని వెళ్ళగొట్టుకుంటూ వెళ్ళాలి.
మంచిగా ఉందా డ్యూటీ?
బాగానే ఉన్నది.
ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇది నచ్చితే కామెంట్ పెట్టండి. చాలా మంది చూస్తుర్రు కానీ లైకులు కొడతలేరు. లైకులు కొడితే ఇంకా చాలా మందికి కనబడుతుంది వీడియో. కాబట్టి ప్రతి ఒక్కరు లైక్ కొట్టండి. ఇంకో విషయం ఏంటంటే, మీ ఏరియాలో ఏదైనా రహస్యాలు కానీ, ఏదైనా చరిత్రకు, పురాతన చరిత్రకు సంబంధించినటువంటి ఆధారాలు ఏమున్నా సరే, ఏదైనా రహస్యాలు ఉన్నా సరే, ఏదైనా ప్రజా సమస్యలు ఏవైనా సరే కామెంట్ రూపంలో మాకు చెప్పండి. మేము వస్తాము, దాన్ని బయటి ప్రపంచానికి చెప్పే ప్రయత్నం చేస్తాము. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.